కీబోర్డ్ శర్మ వారిద్దరికి.
కీప్యాడ్ శర్మ గారు సింగర్ జగదీష్ గారికి, మన ప్రియతమ నాయకులు కళ్యాణ్ మేడం గారికి సన్మానిస్తారు. జగదీష్ గారికి ఆర్కెస్ట్రా వ్యవస్థాపకులు
అలాగే భాస్కర్, సక్కరి భాస్కర్.
గనుడు.
అఖిల్ ఆర్కెస్ట్రా వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ గానా విభారి ఇక్కడ ఘంటసాల గారు అమర గాయకుడు, మనందరికీ కూడా సుపరిచితుడు, ఎప్పటికీ మనం మర్చిపోలేని గాయకుడు. పొద్దున్న లేచి భగవద్గీత దగ్గర నుంచి ఎన్ని పాటలు అనుకున్నా అది భక్తి పాటలు అనుకోండి, రక్తి పాటలు అనుకోండి, లేకపోతే డ్యూయెట్లు అనుకోండి, అది ఇది అని లేకుండా తెలుగు ప్రజలను అలరించినటువంటి అమర గాయకుడు శ్రీ ఘంటసాల నూట మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అఖిల్ ఆర్కెస్ట్రా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మాదన్న గారు ఏర్పాటు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేనే హాయిగా ఒక గంట కూర్చుందామని వచ్చాను, నేను వచ్చేటప్పుడు వెళ్ళిపోతున్నానండి అన్నారు. ఎందుకంటే పని ఒత్తిడి వల్ల ఎంతోమంది ఆధ్వర్యంలో నేను ఇంట్లో ఉన్నప్పుడు కంటిన్యూస్గా ఎవరో వచ్చి ఏదో సమస్య చెప్తా ఉంటారు, మాకు అది కావాలి, ఇది కావాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు వదిలిపెట్టి రాబుద్ది కాదు మనకు కూడా కొంత. నాకు నిజంగానే ఈ కార్యక్రమం ఉందని చెప్పి నేను ఘంటసాల అభిమానిని, ఘంటసాల పాటలని నిరంతరం నేను కారులో పోతున్నప్పుడు వింటూనే ఉంటాను. ముఖ్యంగా ఘంటసాల గారు పాడినటువంటి భక్తి గీతాలకు నేను ఫిదా, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాను కూడా వాటిని. ఆయన పాడిన డ్యూయెట్లు కూడా అంతే అద్భుతంగా ఉంటాయి. ఆ సందర్భంలో ఆ గొంతే వేరే, ఆ రకమైనటువంటి పాడటమే వేరే. నేను ఇక్కడ వచ్చి సరదాగా ఒక గంట కూర్చుందాం అనుకున్నాను, అందువల్లే జ్యోతి ప్రజ్వలనకు రావడం అంటే మీరు పాటలు పాడతారని నేను వచ్చి కూర్చుంటాను ఒక గంట ప్రశాంతంగా అన్నాను. నేను వచ్చేసరికి సమయం ఆలస్యమైంది, క్షమించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు దీక్షితుల సుబ్రహ్మణ్యం గారు మహబూబ్ నగర్ వాస్తవ్యులు, వారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే నిరంతరం మహిళ గొంతుతో పాటలు పాడుతూ ఇటువంటి కచేరీల్లో మనందరినీ ఆదరించడం. ఆడవాళ్ళు ఆడవాళ్ళు గొంతు పాడడం సాధారణమే, కానీ మగవాళ్ళు ఆడగొంతు పాడాలంటే ఎంత కష్టం. నేను ఇంకోరు గొంతును అనుకరించడమే కష్టం కదా. అది కాకుండా మగవాళ్ళు ఆడగొంతు పాడడం అన్నది అరుదైన అంశం. వేల కొద్ది కచేరీలు చేశాను అని చెప్తా ఉన్నారు. అలాగే ఎన్నో అవార్డులు పొందినటువంటి వ్యక్తి ఆయన ఆదోనికి రావడం మనందరినీ సంతోషపెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆదోని ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సార్, మీరు మరిన్ని కచేరీలు ఆదోనిలో చేయండి, మేమందరూ కూడా సంతోషిస్తాం. ఇలా అలా వచ్చి ఇలా కాకుండా ఒక పూటంతా కూర్చొని, ఎందుకంటే మా ఆదోనిలో కూడా మంచి సింగర్లు ఉన్నారు సార్, వాళ్ళందరినీ కూడా పెట్టి మీరు కొన్ని పాటలు పాడండి, మా ఆదోని ప్రజలు కొంతమంది కొన్ని పాటలు పాడతారు. డెఫినెట్గా ఆదోనిలో ఎంతో మంచి సింగర్లు ఉంటారనుకుంటాను నేను. ఎంత పెద్ద ఊర్లో సింగర్లు సింగర్లని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా కావాలి. ఒక వేదికను ఏర్పాటు చేయండి, పెద్దలంతా ఉన్నారు ఇక్కడ. ఒక వేదికను ఏర్పాటు చేసి ఆదోనిలో ఉన్నటువంటి సింగర్లందరినీ కూడా ప్రోత్సహించే విధంగా ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం ఒక రోజు పెడతారా, రెండు రోజులు పెడతారా, యువ గాయకులందరినీ కూడా ప్రోత్సహించండి, ప్రపంచ వెలుగులోకి తీసుకురండి. ఇవన్నీ కూడా అవసరమే. ఎందుకంటే మనం ప్రోత్సహిస్తే తప్ప మన ఊరిలో కళాకారులు ఎలా బయట ప్రపంచానికి తెలుస్తారు? నేను మొన్న ఒక ఒక కార్యక్రమానికి పోయినాను. పోతే ఒక అమ్మాయి చాలా చక్కగా డ్యాన్స్ చేస్తా ఉంది విజయవాడలో. విజయవాడలో హైందవ శంఖారావం కార్యక్రమంకి వెళ్తే అక్కడ పెద్ద ఉత్తర భారతదేశం నుంచి పీఠాధిపతులు వచ్చినారు. ఆ పీఠాధిపతులని కొంత వినోదం కోసం సాయంకాలం పూట ఈ సమయానికి మేము ఆ కరకట్ట మీద ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమం పెట్టినాం. సుమారుగా ఇరవై ఇరవై ఐదు మంది చిన్నారులు, మంచి భరతనాట్యం చేసే చిన్నారులు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు. నేను అసలు మర్చిపోయినాను, ఆ పది రోజుల కష్టమంతా మర్చిపోతా ఉన్నాను. అందరూ కూడా పీఠాధిపతులు, స్వాములు అందరూ కొడతా ఉన్నారు. అందులో ఒక అమ్మాయి ప్రత్యేకంగా బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తా ఉంది. పీఠాధిపతులు ఆ అమ్మాయిని పిలిపించి పిలిపించుకొని ఫోటోలు దిగారు. పీఠాధిపతులు ఫోటోలు దిగారంటే అంతా అయిపోయిన తర్వాత నేను బయటకు వస్తుంటే పరిగెట్టుకొని వచ్చింది ఆ అమ్మాయి. వచ్చి నాది ఆదోని సార్ అంది.
నా కళ్ళలో నీళ్లు ఆగల. అరే నా ఆదోని బిడ్డని నేను ఆదోనిలో చూడకుండా విజయవాడలో చూస్తా ఉన్నాను అని నాకు నాకు సిగ్ సిగ్గేసింది కూడా. ఇది సరైన విధానం కాదు కూడా అనిపించింది. ఆదోనిలో ఉన్న క్రీడాకారులు, ఆదోనిలో ఉన్నటువంటి కళాకారులు, ఆదోనిలో ఉన్న నైపుణ్యం ఉన్న వ్యక్తుల్ని మనం ఇక్కడ గౌరవించుకోవాలా, ఇక్కడ మనం ఎంకరేజ్ చేసుకోవాలా. వాళ్ళని విజయవాడ అయితే విజయవాడ, హైదరాబాద్ అయితే హైదరాబాద్, సినిమాల్లో అంటే సినిమాల్లో ఎక్కడికంటే ఎక్కడికి తీసుకెళ్ళగలిగే శక్తి నాకు ఉన్నప్పటికీ కూడా నేను ఆ పని చేయలేకపోయినా అని బాధపడినాను. ఆ బిడ్డకి చెప్పిన, నువ్వు నేను ఆదోనికి వచ్చిన అంటే నన్ను కలువు తల్లి, మీ నాన్న ఏం చేస్తారంటే మా నాన్న ఉద్యోగ ఉద్యోగం చేస్తాడని చెప్పింది. సో వాళ్ళు ఫోటోలు దిగడానికి పరిగెట్టుకొచ్చింది ఆ బిడ్డ నన్ను. నేను ఆ అమ్మాయితో ఫోటోలు దిగి, చిన్న బిడ్డ, నేను మళ్ళీ వాళ్ళు నేను ఈరోజే వచ్చాను నేను పండక్కి వెళ్ళి వాళ్ళని పిలిపించుకొని మాట్లాడతాను. నాకు అనిపించింది అప్పుడు అటువంటి కళాకారులు ఎంతోమంది ఉంటారు ఆదోనిలో. మనం వాళ్ళని గుర్తించకపోతే మనం తప్పు చేసినట్టు, వాళ్ళని ప్రోత్సహించకపోతే మనం పొరపాటు చేసినట్టు, వాళ్ళు ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేర్చలేకపోతే మనము వాళ్ళ వైపున పోట్లాడుతున్నట్టు కాదు. ఈ విషయాన్ని నేను బహిరంగంగా ఒప్పుకుంటున్నా. ఇప్పటిదాకా జరగలేదు ఆదోనిలో. ఆదోనిలో రాజకీయాల్లో కానీ, ఆదోనిలో ఉన్న పరిస్థితుల్లో కానీ ఏ రోజు కూడా ఈ రకమైనటువంటి ప్రయత్నం జరగల. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, నేను తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేస్తాను. ఆదోనిలో ఉన్నటువంటి నైపుణ్యం ఉన్న కళాకారులందరినీ కూడా ప్రోత్సహించే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అలాగే ఈ పెద్దలంతా ఉన్నారు, మన దీక్షితుల వారు ఉన్నారు, లేకపోతే ఇక్కడ మారన్న గారు ఉన్నారు, ఇంకా నాగప్ప గారు ఉన్నారు, ఇట్లా పెద్దలంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కొంత ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. పాడేవాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు కొంత సరిచేసి పాడడంలో ట్రైనింగ్ ఇచ్చినా, లేదా మ్యూజిక్లో ట్రైనింగ్ ఇచ్చినా, భరతనాట్యంలో ట్రైనింగ్ ఇస్తే మా బిడ్డలు కూడా బ్రహ్మాండంగా పర్ఫామ్ చేస్తారు, ఎదుగుతారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా మనం బాధ్యతగా తీసుకుందామని, మనల్ని మనం ఎంకరేజ్ చేసుకుందామని. ఎంతో పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఆదోని, గొప్పగా వెలిగినటువంటి ఆదోని, బ్రహ్మాండమైనటువంటి ఆ పరిస్థితుల్లో ఒక వెలు వెలిగినటువంటి ఆదోని మళ్ళీ పునర్వైభవం రావాలంటే మనమందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అందరినీ ఒకరొకరు ప్రోత్సహించుకోవాలి. ఒకరిని ఒకరు మనం ముందు పెట్టుకొని భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలని మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా. అలాగే ఈరోజు ఈ ప్రత్యేకమైన కార్యక్రమానికి వచ్చిన కళాకారులకందరికీ కూడా బయట నుంచి వచ్చారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మనల్ని ఎంటర్టైన్ చేయడానికి మన వినోదం కోసం ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు మన కోసం పాటలు పాడి పెద్ద ఆయన ఘంటసాల గారి వర్ధంతిని దృష్టిలో పెట్టుకొని ఎనిమిదవసారి ఈ ఈ కార్యక్రమం చేస్తున్నారట. సార్ దయచేసి ఈసారి నెక్స్ట్ యానివర్సరీకి అంటే నెక్స్ట్ జనవరి వచ్చే సమయం నాకు కొంచెం ముందుగా చెప్పండి. ఇలా కాదు, బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేద్దాం, బాగా చేసుకుందాం, ఘంటసాల గారిని గొప్పగా కీర్తించుకుందాం.
Okay sir.
చూసారా, ఇట్లాంటివి నా బాధ వేసేది అంటే ఈయన పేరేమిటి సార్?
నా పేరు భాస్కర్ సార్.
భాస్కర్ ఆదోనే.
ఆదోనే సార్.
భాస్కర్ గారట ఆదోని అట ఘంటసాల గారి పాటల మీద పిహెచ్డి తీసుకొని డాక్టర్ అయినాడట. చప్పట్లు కొట్టండి సార్ ఒక్కసారి. మన ఆదోనిలో ఆణిముత్యాలు ఉన్నాయి సార్, మరుగున పడినటువంటి ఆణిముత్యాలు. ఈ ముత్యాలన్నింటినీ తీసుకుని మనం పాలిష్ చేయాలంటే వజ్రాలుగా మనం పొదుక్కోవాలంతే తప్ప ఇంత గొప్ప వాళ్ళు ఆదోనిలో ఉండడం మన అదృష్టం కాదా అని అడుగుతా ఉన్నా. నగేష్ గారు బ్యాంక్ ఎంప్లాయీ అట, ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అని చెప్తా ఉన్నారు. రండి సార్, రండి.
రండి రండి సార్, రండి
మీలాంటి కళాకారుల్ని గొప్ప వాళ్ళని ప్రోత్సహించుకోవడం నా అదృష్టంగా భావిస్తాను నేను.
సార్.
శంకర్రావుది
Thank you, thank you. మీది ఎప్పుడు తొమ్మిదో తారీఖు ఉందా? నాకు ముందుగా చెప్పండి ఎక్కడ చేస్తున్నారో, మంచి ఏర్పాట్లు చేద్దాం.
మా దగ్గర
ఇక్కడే వెన్యూనా బ్రహ్మ మంచి ఏర్పాట్లు చేసుకోండి.
తలారాంజనేయులు శంకర్రావు మాది మార్చిలో ఉంటుంది.
సంతోషం. మార్చిలో శంకర్రావు గారు,
శంకర్రావు మార్చిలో
లలిత కళా సమితి ప్రధాన కార్యదర్శి.
very good, very good
ప్రాతకర్షి గంట గంట సప్త స్వరాలు మేము మార్చిలో పెడుతున్నాం.
మీరు మీరు చెప్పే మాటలకి మన ప్రేక్షక మహాశయులు, ఈ కళాహృదయులు, కళాభిమానులు, కళాపోషకులు తన్మయం చెందుతున్నారా సార్. మీలాంటి కళా అభిమాని, కళా పోషకులు మాకు ఎమ్మెల్యేగా ఉండటం మన పట్టణ ప్రజలు చేసుకున్న సుఖ సుఖ అదృష్టం.
చేసిన అదృష్టం.
సార్. కళాకారుల్ని గౌరవించుకోవడం అన్నది మన పూర్వజన్మ సుకృతం. ఇది కళలు అందరికీ రావు సార్. నన్ను పాట పాడమంటే పాడతానా? పాడలేను. మీరెవరన్నా నాట్యం చేయమంటే చేయగలుగుతారా? చేయలేరు. ఓ పాట రాయమంటే రాయగలుగుతారా? రాయలేరు. ఇవన్నీ కూడా కళలు దేవుడిచ్చిన వరములట. కళలు
జగదీష్ అని కన్నడ అండ్ తెలుగులో గంట singer.
Teacher, singer.
thank you thank you. కళలన్నవి అందరికీ అబ్బవు, కొంతమందికి మాత్రమే దేవుడు వరమిస్తే అబ్బుతాయంట కళ్ళన్నీ కూడా. ఆ కళలు వచ్చిన వ్యక్తిని గౌరవించుకుంటే అట్లీస్ట్ మన జన్మ తరించినంత భాగ్యం మనకు కూడా కలుగుతుందని మన పురాణాలన్నీ చెప్తాయి, మన ధర్మం చెబుతుంది. కాబట్టి దయచేసి అట్లీస్ట్ మన ప్రపంచంలో అందరినీ సన్మానించుకోలేం. పెద్దలకందరికీ చెప్తా ఉన్నాను, ఇంకా ఇట్లాంటి మహానుభావులందరినీ కూడా, ఈయన తెలుగు కన్నడలో కూడా పాడేస్తారట.
టీచర్ టీచర్ గారట. ఇట్లాంటి కళాకారులందరూ బయటికి తీయండి సార్, తీసి ఒక వేదిక మీద పెట్టండి సార్. ఒక రోజంతా చేసుకుందాం, అందరినీ సన్మానించుకుందాం. మన వాళ్ళు ఎక్కడో పోయి సన్మానం పొందడం కంటే మన వాళ్ళు మన ప్రజల ముందు సన్మానం పొందడం అనేది గొప్ప విషయమా కాదా? ఆ వేదికను ఏర్పాటు చేసే బాధ్యత నాది, ఏర్పాట్లు చేసే బాధ్యత నాది. మీరు పర్ఫామ్ చేయండి, బ్రహ్మాండంగా అందరినీ పిలిపిద్దాం. ఒక సాంస్కృతిక కేంద్రంగా ఆదోనిని అభివృద్ధి చేద్దామని నేను మీ అందరికీ కూడా ప్రతిపాదిస్తా ఉన్నాను. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి కళాకారులుగా ఆదోని ప్రజలు ఉండాలని. ఇప్పుడు కళాకారులు స్టేజ్ మీద ఉంటారు, కళను ఆస్వాదించే మనుషులు కూడా కావాలి కదా, కింద కూర్చొని చప్పట్లు కొట్టేవాడు కావాలి కదా. మీరు ఎప్పుడన్నా పిలవండి, ముందు వరుసలో కూర్చొని నేను చప్పట్లు కొడతా, నేను బ్రహ్మాండంగా ఆస్వాదిస్తాను. ఏ కళ్ళైనా సరే ఏమి ఇబ్బంది ఏం లేదు, అన్నీ పక్కన పెట్టి మీతో సమయం కేటాయిస్తానని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అలాగే ఒక
ఇందాకే చెప్పాను, సార్ ఒక మాట అన్నారు, ఎక్కడో వెళ్ళి ఇక్కడి వాళ్ళని సన్మానిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ని కాస్త మార్చుకోవాలని తెలియజేశారు. ఆ స్ఫురణలోనే భాగంగా ఇక్కడ ఆదోనిని ప్రపంచవ్యాప్తంగా నాలుగు గంటలు నిర్విరామంగా అన్నమాచార్య సంకీర్తనలు పాడి ఈ ఆదోని పేరుని బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎంటర్ చేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా చాలా మంది వస్తారండి, మీడియా రంగం అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ గిన్నెస్ సర్టిఫికెట్ పొందాను కాబట్టి మళ్ళీ సార్ గారి పర్మిషన్ కోసం అడిగాను, ఓకే అన్నారు. ఇదే వేదికగా ఎక్కడే కానీ నాలుగు గంటలు నిర్విరామంగా నలభై ఐదు సంకీర్తనలు పాడి ప్రపంచ రికార్డు పేరులో ఆదోని పేరు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు ఉంటే ఒకవేళ ఎమ్మెల్యే గారు కూర్చొని ఒక్క లైన్ మేఘ సందేశంలో విన్నట్టంటే పాడి వెళ్ళిపోతాను. ఓకే.